బెహరా విద్యా సంస్థలు విద్యారంగంలో విజయానికి మారుపేరుగా నిలుస్తూ, విద్యార్థులను రేపటి భవిష్యత్తు ఆశా కిరణాలుగా తీర్చిదిద్దుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పాలిటెక్నిక్ డిప్లొమాతో పాటు విద్యార్థులకు త్రివిధ దళాల్లో ఉద్యోగం సాధించే విధంగా డిఫెన్స్ శిక్షణ ఇస్తూ, పాలిటెక్నిక్ డిప్లొమాలో సివిల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ engineering కోర్సులతో పాటు ఐటీఐ, నర్సింగ్, అగ్రికల్చర్ కోర్సుల్లో అనుభవజ్ఞానులైన అధ్యాపకుల పర్యవేక్షణలో 36 ఎకరాల సువిశాల ప్రాంగణంలో కుటుంబ వాతావరణం ఉట్టిపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యాధునికమైన వరల్డ్ క్లాస్ ల్యాబ్ మరియు క్రీడా హాస్టల్ సదుపాయాలతో మీ ముందుకు తీసుకొచ్చింది బెహరా విద్యా సంస్థలు. విద్యార్థులు రేపటి భవిష్యత్తు నాంది పలుకుతూ, ఉజ్వల భవిష్యత్తు కోరుకునే యువతకు స్వాగతం పలుకుతుంది మీ బెహరా విద్యా సంస్థలు. 100% ప్లేస్మెంట్ అసిస్టెంట్ సదుపాయం కలదు. మా కోడ్ BCRP. Address: Kotyada గ్రామం, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా.
నమస్తే అండి. I'm Vijaya Behera and the correspondent of Behera Educational Hub, Vizianagaram. Behera Educational Institutions అన్నది ఎడ్యుకేషన్ సెక్టర్లోనే it is a very prominent name in the North Andhra, and we're into education from the past 20 years. Not only education, Behera అన్నది it is more of oriented into service. We're into education, we're into medical, and we're also into hospitality sectors. And ఈ క్యాంపస్కి వచ్చేసరికి ఇది 36 ఎకరాల అతిపెద్ద campus, which is very near to Visakhapatnam and Vizianagaram. ఈ క్యాంపస్లో మా దగ్గర వివిధ కాలేజెస్ ఉన్నాయి, like polytechnic, ITI, agriculture, nursing and various other colleges. And దీంతో పాటు we believe in an overall development of an individual. అందుకని ఇక్కడ మీరు చూస్తే we have an athletic track, we have a volleyball court, we have a football court, we have swimming pools, two different swimming pools. One is a diving pool and the other is a practice pool. We also have obstacle courses, and yeah, we mainly believe that the student who pass out from this college or this group of institution is more of service oriented and which helps for the betterment of the country as a whole. And Behera Defense Academy, the name itself, defense, it's mainly oriented for the service of the nation, and we train young minds for them to serve the nation and for the betterment of the youth and for the country. Thank you.
నమస్తే అండి, నా పేరు రామ్ సుభాష్, బెహరా డిఫెన్స్ అకాడమీ ప్రిన్సిపల్ అండి. 2016 నుంచి ఈ సంస్థ స్థాపించడం జరిగింది. మా వద్ద defence training plus job course training ఉంది.
5 to 8 morning training period, evening 4 to 6 3 రోజులు జిమ్, 3 రోజులు గ్రౌండ్ వర్క్ చేస్తాం. మా వద్ద trained army, air force, navy, NDA training, coaching అన్నీ ఇస్తాం ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీతో. అలాగే ఎక్స్ డిఫెన్స్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు మా దగ్గర. SSB ground, 200 meters track, opticals, జాబ్ని ఏమన్నా ఏమన్నా పడ్డాయి అన్న వాటిని అప్లై చేయించి, పిల్లల చేతి రాయించి, ఏదన్నా జాబ్ కోర్సులో జాయిన్ చేయడానికి మేము మా వంతు కృషి చేస్తాం. పిల్లలకి ఏదైనా జాబ్ ఆఫర్స్ ఉన్నా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలోనే మేము చేస్తాం. మా దగ్గర అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ ఉన్నారు. వాళ్ళు ఏదైనా ఎగ్జామ్స్ పడినా వాటిలో పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి మంచి మార్కులు తెప్పించడానికి శాయశక్తులా వాళ్ళ వంతు కృషి చేస్తారు. మా దగ్గర polytechnic courses mechanical, civil, triple E, ECE, CME ఉన్నాయండి. మేము పాలిటెక్నిక్తో పాటు డిఫెన్స్ కూడా అడిషనల్గా కోచింగ్ ఇస్తున్నాం. దీంతో పాటు ప్లేస్మెంట్స్ అసిస్టెన్స్ కూడా ఉంది. మా వద్ద ట్రైన్డ్ ఫ్యాకల్టీ, అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ ఉన్నారు. వాళ్ళు పిల్లలకి ఇచ్చేయడంలో చాలా తన వాళ్ళ వంతు కృషి చేసి పిల్లల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. మా దగ్గర lab, well equipped lab with digital library కూడా ఉంది. ఆ విధంగా మేము పిల్లలకి ఏదైనా అవసరాలు కానీ పుస్తకాలు వాటికి ఇది చేసుకోవడంలో లైబ్రరీని వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క మేధాశక్తిని పెంచుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం. మా దగ్గర బస్ ఫెసిలిటీ కూడా ఉంది. విజయనగరం, ఎస్కోట, వైజాగ్ నుంచి బస్సులు ఫెసిలిటీ కూడా ఉంది. పిల్లలకి ఆ అవకాశం కూడా ఇచ్చి మా వద్ద ఇది చేసుకోవడానికి మేము కృషి చేస్తున్నాం. ఫ్యూచర్లో మాకు అంతా ఇది చేసి అడ్మిషన్స్ అన్నీ బాగా వచ్చి మాది ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు సంజన. నేను MSc Agriculture in Soil Science and Agriculture Chemistry Bapatla College of అగ్రికల్చర్లో చేశాను. ఇప్పుడు నేను బెహరా పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్ కాలేజ్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. వ్యవసాయం అనేది భారతదేశంలో వెన్నెముక లాంటిది. అండ్ వ్యవసాయం ఆహార ఉత్పత్తికి ముఖ్య ఆధారం. వ్యవసాయంలోనే సాయం అనే పదం ఉంది. అగ్రికల్చర్లోనే కల్చర్ అనే పదం ఉంది. సో ప్రపంచానికి సాయం చేసే గుణాన్ని అలవాటు చేయడమే మా బెహరా పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్ కాలేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సో అందుకే మా కాలేజ్లోని ఈ 2 ఇయర్స్ డిప్లొమా కోర్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో 10th pass అయిన విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ దీని తర్వాత డిగ్రీ కోర్స్ అంటే అగ్రికల్చర్ బీఎస్సీ, ఎంఎస్సి, పిహెచ్డి అలా హయ్యర్ స్టడీస్కి కూడా వెళ్ళొచ్చు. మన స్టేట్లోని, ఇండియాలోని, అలాగే ప్రపంచ దేశాలన్నింటిలోని ఈ కోర్సుకి చాలా లాభాలు ఉన్నాయి. అండ్ అందరికీ చాలా ఉపయోగకరమైన కోర్సు. ఫ్యూచర్లో ఇంకా ఇంకా దీని డిమాండ్ పెరగబోతుంది. సో అందరూ ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. డిప్లొమా కంప్లీట్ అయిన వెంటనే కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. సచివాలయం పోస్టులకు మీరు అప్లై చేసుకోవచ్చు.
My name is Sharon. I was working as principal in Behera Educational Institutions. కొట్యాలలో మనకి నర్సింగ్ కాలేజ్ ఒకటి పెట్టారు. సో నర్సింగ్కి ప్రజెంట్ ఇప్పుడు మనకి చాలా డిమాండ్ ఉంది. చాలా మంది చూస్ చేసుకునేటప్పుడు నర్సింగ్ అంటారు. బట్ ఆఫ్టర్ కోవిడ్ మనకి నర్సింగ్లో చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. Not only in India, అబ్రాడ్లో కూడా చాలా, I mean చాలా Germany, other more countries, UK, most nurses అందరూ కూడా ఆపర్చునిటీస్ అప్లై చేసుకుంటున్నారు. They are also calling Indians. So మనకి ఎందుకు ఇది నర్సింగ్ అంటే జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది, ఓవర్ టైం ఉంది, మంచి పే స్కేల్ ఉంది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. 24/7 జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఇంకా కంటిన్యూయింగ్ ఎడ్యుకేషన్ అనేది నర్సింగ్లో ఉంది. బీఎస్సీతో స్టాప్ అవ్వకుండా మాస్టర్స్, పిహెచ్డి, ఇంకా అదర్ మోర్ చేయాలనుకుంటే మన ఎనర్జీ బట్టి how much we can do it. So మనకి పే స్కేల్ వరకు వస్తే బెస్ట్ శాలరీస్ అనేది నర్సింగ్లో వస్తుంది. సో నా వరకు ఏంటంటే స్టూడెంట్స్ కొద్దిగా నర్సింగ్ కోర్సెస్ కానీ అప్లై చేసినట్టయితే బెస్ట్ ఫ్యూచర్ అనేది ఇన్ ఫ్యూచర్లో ఉంటుంది. So I mean referring this nurse Behera College for nursing. So please, any student can apply for this. Thank you.
పేరు దివ్య కొచెల్ల. ఉత్తరాంధ్రలోని అత్యంత విశాలమైన విద్యా వ్యవస్థ, భావితరాలకు మెరుగైనటువంటి విద్యను అందించాలనే సదుద్దేశంతో 2016 నుంచే నిర్విఘ్నంగా మరియు ఎంతో విజయవంతంగా ఎందరో పేద విద్యార్థులకు విద్యా వ్యవస్థలో చేయూతనిస్తూ, భావితరాలకు స్ఫూర్తినిస్తూ మా యొక్క బెహరా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి పెట్టడం జరిగింది. మా వద్ద Behera Defence Academy, Inter plus Defence and Polytechnic plus Defence, Behera Polytechnic, Behera Junior College, Behera Polytechnic of Agriculture, Behera College of Nursing, Behera College of Educations, Behera Private ITI College అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ ఉపయోగించుకొని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని, వారి తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తారని మా యొక్క బెహరా మేనేజ్మెంట్ మీ ముందు ఇంతటి సదావకాశాన్ని తీసుకురావటం జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.